అండి, welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీ దగ్గరకు వచ్చామండి. ప్రాపర్టీ వచ్చేసి వర్గల్ మండలంలోని గౌరవం గ్రామంలో గలదు. ఇది వచ్చేసి పదకొండు గుంటల ఎక్సెంట్తో గలదండి. సింగిల్ బీటీ రోడ్ బిట్టు. మనకు రాజీవ్ రహదారి నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో గలదండి. మనం ఒకసారి సైట్లోకి వెళ్ళి చూద్దాం రండి. ఇది రోడ్డు, మనకు రామక్కపేట గౌరవం కనెక్టివిటీ రోడ్ అండి. ఇది మనకు ఊర్లో నుంచి వస్తే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది రాజీవ్ రహదారి. దీని ముందు కూడా అన్నీ ఇదేనండి మనం చూస్తున్నటువంటి సైటు. ఈ మొత్తం ఎక్సెంట్ వచ్చేసి పదకొండు గుంటలు ఉంటుందండి. మొత్తం కడీలు బౌండరీ వేసి ఉన్నాయి. ఇదే సైటు, పూర్తిగా ఎర్రనేలండి ఇది. ఈ సైట్కు ముందు చుట్టుపక్కల మొత్తము గెస్ట్ హౌసెస్ ఉన్నాయండి. ఈ సైటుకు చుట్టుపక్కల మొత్తం గెస్ట్ హౌసెస్ ఉన్నాయండి. దీని ముందే క్వైట్ ఆపోజిట్గా ఒక గెస్ట్ హౌస్ ఉంది. కొంచెం దూరంగా వెళ్తే అక్కడ కూడా గెస్ట్ హౌసెస్ ఉన్నాయి. ఈ రోడ్లో మొత్తం గెస్ట్ హౌసెస్ ఉంటాయండి. ఇది ఈ సైటు మనకు షామీర్పేట ఓఆర్ఆర్ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో కలదు. అలాగే కరీంనగర్ హైదరాబాద్ కరీంనగర్ రాజీవ్ రహదారి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే కలదు. మంచి అనువైన ప్రాపర్టీ అండి. ఫామ్ హౌస్ కట్టుకోవడానికి ఇది చక్కగా ఉంటుందండి. మనకు ఇది గుంట ధర వచ్చేసి ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. కూర్చుంటే సిట్టింగ్లో తగ్గొచ్చు, నెగోషియబుల్ అవుతుంది. ఈ సైట్ గురించి పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో వచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మీకు మంచి మంచి సైట్లు, ఫామ్ ల్యాండ్స్ కొరకు ఈ నెంబర్కి సంప్రదించండి. మీ మీకు మా వీడియోస్ ఇట్లా నచ్చినట్లయితే please do like, subscribe, share. Thank you అండి.